బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న అనంతభాయ్ ద్వారా 1359 లైవ్ ఎపిసోడ్లో తపస్సు అంటేనే టైం unlock చేయటం. దీనిలో మరి శంకరుడు వేల సంవత్సరాల సమాధి స్థితి, యోగము అంటే ఏ విషయము అనే యోగ స్థితి గురించి మనము కొన్ని విషయాలు తెలుసుకున్నాం. బాపూజీ కూడా రోజుకు 16 గంటలు యోగం చేశారు. 1.5 లక్షల గంటలు యోగము అని కూడా ఒక మేము వీడియోలో బాపూజీ యొక్క అనుభవాన్ని కూడా చెప్పడం జరిగింది. విశ్వామిత్రుడు రాజర్షి అనుండి బ్రహ్మర్షి తపస్సుతోటే అయ్యాడు అనే విషయాన్ని కూడా నిన్న అనంతబాయి ద్వారా మనము విన్నాము. రామకృష్ణ పరమహంస క్రియాయోగము యొక్క మాధ్యమంతో ఆత్మ అనుభవాన్ని పొందాడు అని కూడా మనం నిన్న చెప్పుకున్నాము. ఇంకా ఇప్పుడు మరి బాపూజీ యొక్క తపస్సు గురించిన వీడియో మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. బాపూజీ ఈ తపస్సు గురించి చెప్పినటువంటి అర్థము, తపస్య అంటేనే కేవలం దేహాన్ని కష్టపెట్టడం కాదు. సత్యమైన తపస్సు అంటే మౌనంగా మనసుని మరల్చటం, అంటే మౌన బలంతో మనము స్థిరంగా ఉండటం. అంటే ఇంకో శబ్దంలో మనం ఇంకో మాటలో చెప్పుకోవాలంటే మౌనము మరియు శబ్దము, మౌనం యొక్క ఊర్జాన్ని సంరక్షించుకోవటం, ఆలోచన విధానము, వాణి అంటే విచారము అంటే వాణి, మరియు కర్మ యొక్క సంయమం చేసుకోవటం, ఆలోచన మరియు కర్మ యొక్క సంయమనం, ప్రకాశంలో స్థిరం అవ్వటం, ఆత్మ తన యొక్క మూల స్వరూపంలో నిలబడటం. ఈ విధంగా చేసిన తరువాత ప్రకాశంలో స్థిరం కాగలుగుతారు. ఆత్మ ఏదైతే ప్రకాశ స్వరూపము అని బాపూజీ చెప్పారో, అనంత కోటి సూర్యుల యొక్క శక్తి మన లోపల ఆ యొక్క ప్రకాశము ఉన్నది. దాన్ని స్వరూపంలో స్థితిలో మనం అనుభూతి పొందటం. ఇంకా తపస్సు అంటే బ్రహ్మాండాన్ని దాటుకొని వెళ్ళేటువంటి చైతన్యం యొక్క స్థితిలో ఉండటం, అంటే బ్రహ్మ తపస్య అని అంటూ ఉంటారు. మన యొక్క నిరాకారి స్వరూపము బేహద్ కళ పరంధామంలో బేహద్ దాదాజీ ఎదురుగా చోటురాం బాపూజీ సమానంగా వెళ్ళి మరి స్థిరంగా అవుతూ బ్రహ్మాండాన్ని దాటుకొని వెళ్ళేటువంటి చైతన్యంలో స్థిరంగా ఉండటం, బ్రహ్మాండంతో బుద్ధిని తొలగించటం, మహాబ్రహ్మాండాన్ని దాటుకొని వెళ్ళి అక్కడ కూడా బుద్ధిని తొలగించటం, పరం మహాబ్రహ్మాండాన్ని దాటుకొని మళ్ళా మల్టీవర్స్ను కూడా దాటుకొని దానికి పైన బేహద్ కళ పరంధామంలో మన బుద్ధిని తీసుకువెళ్ళటం అంటే సంకల్పం చేయటము ఇక్కడ అవసరము. బేహద్ కళ పరంధామము రైట్ అంటే మనకు ఒక వీడియోలో కూడా బాపూజీ చెప్పను కూడా చెప్పారు, చాలా సంవత్సరాల పూర్వం, పాత వీడియో అన్నమాట. బేహద్ పరంధామమును ఎక్స్ప్లెయిన్ చేస్తూ బాపూజీ బేహద్ పరంధామం ఎలా ఉంటుంది అని అడిగితే చాలా విషయాలు అక్కడ వర్ణన చేయటం జరిగింది. ఎప్పుడైతే వికర్మలు వినాశనము, కర్మ బంధం నుండి ముక్తి అయిపోతారో, కర్మ బంధన ముక్తి ఆత్మ సూర్యుడు లేకుండానే వెలుగులాగా ఉంటూ ఉంటుంది. కేవలం ఊర్జాతోటి తపస్సు చేయటం, ఆత్మను మౌన స్థితిలోకి తీసుకొని వెళ్ళటం. ఆత్మ మౌన స్థితి ఊర్జాగా మారిపోయినప్పుడు సూర్యుడు సమానంగా, బ్రహ్మ సూర్యుడు అంటే ఏంటి? పరం ప్రకాశము. సూర్యుడు అంటే కేవలం అగ్నితత్వం కనుక కేవలం సూర్యుడు అనద్దు, బ్రహ్మ సూర్యం అంటే పరం ప్రకాశము లోకి అయిపోవటము. అదే సత్యమైనటువంటి తపస్సు. ఆత్మ మౌన స్థితిలోకి ఊర్జాలోకి స్థిరమవుతూ ఉంటుంది. బ్రహ్మ పరం ప్రకాశ స్వరూపంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఇదే సత్యమైన తపస్సు. బ్రహ్మ సమానంగా, సూర్య సమానంగా అయిపోవటము అంటే అనంత సూర్యుల యొక్క శక్తి ఏదైతే బాపూజీ చెప్తూ ఉంటూ ఉంటారో ఆ శక్తిని మనము పొందటం, ఆస్వాదించటం, అనుభూతి పొందటం, ఫీల్ అవ్వటం. పరం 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 శక్తులు మన లోపల ఏదైతే ఉన్నాయో ఆ లైట్ని మన లోపల ఇమర్జ్ చేసుకోవటం. కాబట్టి నా యొక్క మాట మీకు అర్థమయ్యి ఉండొచ్చు కదా. కాబట్టి ఇప్పుడు పరం శాంతి అనేటువంటి స్వరూపము, స్థితి అని మనం ఏదైతే చెప్పుకుంటూ ఉన్నామో కాబట్టి ఆ యొక్క స్వరూపంలో ఉండాలి. పూర్తిగా పరం ప్రకాశ స్వరూపం మెరిసేటువంటిది. వేదాలు, ఉపనిషత్తులు, గీత ఈనాటి యుగం వరకు కూడా మహాన్ గొప్ప గొప్ప ఆత్మలు ఇదే నేర్పుతూ ఉన్నారు. కేవలం దేహము కాదు, మనసు, ఆలోచనలు, ఊర్జా యొక్క తపస్సు చేయాలి. స్థూలమైన దేహమును కష్టపెట్టి కూర్చోబెట్టడము కాదు. చాలా మంచి విషయం చూడండి. ఇక్కడ ఈ పాయింట్ మీరు అర్థం చేసుకున్నారా? అండర్లైన్ చేసుకోండి అంటున్నారు అనంతభాయ్.
ఈరోజు నుండి దేహమును కాదు, మనసు యొక్క ఆలోచనలు, ఊర్జ గురించి తపస్సు చేద్దాము. ఇదే ఆత్మను ఈ బ్రహ్మాండాన్ని దాటుకొని తీసుకొని వెళ్తూ ఉంటుంది. మీ లోపల తపస్సు జాగృతం అవుతూ ఉంటుంది. అర్థమైంది కదా అంటూ ఇంకా ఇప్పుడు నేను మీకు ఇంకా డీటెయిల్లోకి విషయాన్ని తీసుకెళ్ళి వెళ్ళాలి అంటే నేను చెప్పేది మీకు జాగ్రత్తగా వినండి. ఏ విధంగా మరి మనము జ్ఞాన దానం మహాదానం చేస్తూ ఉన్నాము జ్ఞాన స్వరూపంగా అవటానికి, మళ్ళా జ్ఞాన స్థితిలో ఉండటము కోసము మనము ఈ విధంగా మరి జ్ఞాన చర్చ కూడా ఈ ఛానల్ ద్వారా జరిపిస్తూ ఉన్నాం. ఆత్మ మరియు బ్రహ్మ జ్ఞానము అనేటువంటి క్లాసులు కూడా మనం చేసుకుంటూ ఉన్నాము. ఇది చాలా గొప్ప విషయం. ఇవన్నీ కూడా తపస్సుకి చాలా దోహదం చేస్తాయి. గుణము మరియు దుర్లభం అంటే ఆత్మ యొక్క గుణము, ఆత్మ యొక్క అస్తిత్వము చాలా రహస్యమైనటువంటివి. ఈ చర్చ చేసుకుంటూ ఉన్నప్పుడే సాధారణమైన మానవులకైతే ఇవి అర్థం కావు. కానీ చాలా లోతులోకి వెళ్ళి సాధన చేసేటువంటి పిల్లలు అనుభవాన్ని పొందుతారు. బాపూజీ బేహద్ జ్ఞానంతో ఆత్మిక విజ్ఞానమును కూడా క్రోడీకరించి, అంటే సైన్స్ తోటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కలిపి మనకు ఫస్ట్ చాలా అద్భుతమైన జ్ఞానం చెప్పారు. తపస్సు కేవలం ఆత్మకే కాదు, బ్రహ్మాండం కూడా తపస్సు చేస్తుంది. ఆత్మలే తపస్సు చేస్తున్నారు అనుకోకండి. చూడండి ఎంత మంచి పాయింట్ ఇక్కడ చెప్పారు. బ్రహ్మాండం కూడా తపస్సు చేస్తుంది. ఎలా చేస్తుంది అనుకుంటున్నారు అంటే బ్రహ్మాండం తపస్సు చేయటం ఏంటి అనుకుంటూ ఉన్నారా? ఆత్మ ఎంత లోతుగా తపస్సులో కూర్చుంటుందో, అంత తపన పడుతూ ఉంటుందో, దాని యొక్క వైబ్రేషన్స్ అంటే మీ యొక్క వైబ్రేషన్స్ నలువైపులా సూక్ష్మ వాతావరణాన్ని, ఆత్మిక తరంగాలను వ్యాపింపచేస్తుంది. అది తపన చెందుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఈ భూమి మీద ఉన్న తపస్వీలు ఉన్నారు, అందరూ సంకల్పం చేస్తూ ఉన్నారు. ఎక్కడున్నారు భూమి మీద అంటే బ్రహ్మాండంలో ఉన్నారు కదా, భూమి మీద ఉన్నారు, భువర్లోకంలో ఉన్నారు, స్వర్గలోకంలో. స్వర్గలోకంలో అయితే తపస్వీలు ఉండరు. మహర్లోకం, జలలోకం, తపలోకం ఉన్నదిగా, అక్కడ కూడా కూర్చొని తపస్సు చేస్తున్నారు అని బాపూజీ చెప్తూ ఉన్నారు. ఎక్కడ కూర్చొని అంటే కూర్చోవటము అంటే అక్కడ శరీరాలు, పంచతత్వాల శరీరాలు ఉండవు, కానీ అక్కడ ఆత్మ తపస్సు చేస్తూ ఉంది, తపన పడుతూ ఉంది. ఆ తరంగాలు అనేది బ్రహ్మాండం మొత్తం వ్యాపిస్తూ ఉంటాయి. అందుకనే బ్రహ్మాండం తపస్సు చేస్తుంది అంటూ ఉన్నారు.
ఏదైతే ఇక్కడ ఆకాశం చిల్లుబడి వెళ్ళిపోతూ ఉంటుంది అని అంటే ఈ స్థూల భూమి మీద ఆకాశం కనపడుతుంది. పైకి వెళితే పరమాకాశం, మహా ఆకాశం, పరంపరం ఆకాశము. అందుకనే అంతంత అతీతంగా ఈ తరంగాలు వెళ్ళిపోతాయి అని చెప్తూ ఉన్నారు. అంటే తపస్సు కేవలం ఆత్మ యొక్క ఆత్మకే కాదు, బ్రహ్మాండం కూడా తపస్సు చేస్తుంది అని ఇక్కడ మంచి సెంటెన్స్ మనకు అందిస్తూ ఉన్నారు. అంటే శాస్త్రాల్లో ఉన్నది, వేదాల్లో ఉన్నది, ఉపనిషత్తుల్లో ఉన్నది లోపలికి లోతుల్లోకి వెళితే వాళ్ళు చేసినటువంటి సాధన మనకు కూడా అర్థమవుతూ ఉంటుంది. ఆత్మ లోతుల్లోకి వెళ్ళి కూర్చోవాలి. కేవలం ఒంటరిగా కూర్చున్నాము, కూర్చొని తపస్సు చేస్తున్నాము, ఇది తపస్సు అని కాదు. నలువైపులా పూర్తి సూక్ష్మ వాతావరణమును, ఆత్మిక తరంగాలను వ్యాపింపచేసేదే తపస్సు. పూర్తిగా ఏకదం కూర్చోవటము అనేది బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు. బాపూజీ ఏదైతే మల్టీవర్స్ పరివర్తన కోసం సంకల్పం చేయమని, మన్ని తపస్సు చేయమని అంటూ ఉన్నారో, ఎలాగాది వైబ్రేషన్ తోటే వైబ్రేషన్లు పంపించండి మల్టీవర్స్ మొత్తం. మరి అక్కడ కూర్చోవటం కాదు, సంకల్పాలు, వైబ్రేషన్స్, ఆత్మ యొక్క మీ యొక్క లైట్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. మీ పరం ప్రకాశం వెళ్ళిపోతుంది. మీ సంకల్పం ఫలీభూతం అయిపోతూ ఉంటాయి. ఒక్కొక్క సెల్ వరకు ఊర్జ వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకనే కేవలం ఆత్మయే తపస్సు చేస్తుంది. కేవలం ఆత్మే కాదు, బ్రహ్మాండం కూడా చేస్తుంది. అంటే మనం ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నామో, సంకల్పం చేస్తున్నామో అది విశ్వంలోకి వెళ్ళిపోతుంది. విశ్వ కళ్యాణం కోసము ప్రతి జీవుడు మనం తపస్సు చేస్తున్నాం. ప్రతి జీవుడి యొక్క కళ్యాణం కావాలని. ఇక్కడ జీవులు అంటే జీవ జంతు, పశుపక్షాదులు, క్రిమి కీటకాలు, మానవ ఆత్మలు ఏ ఫామ్లో ఉన్నా, ఏ రూపంలో ఉన్నా వాళ్ళందరి యొక్క కళ్యాణం కావాలి అనే సంకల్పం మనం చేస్తూ ఉన్నాం. అంటే పూర్తి వాయుమండలంలోకి మన సంకల్పం వెళ్ళిపోతుంది. ఫస్ట్ మనం ఉన్న చోట వెళ్ళిపోతూ ఉంటుంది, ఆరాలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆరా ఇంటి వాయుమండలాన్ని, వాతావరణాన్ని మార్చేస్తుంది. తరువాత పూర్తి బ్రహ్మాండంలోకి వ్యాపిస్తుంది. మనం అందరము ఏదైతే సంకల్పం చేస్తున్నామో మల్టీవర్స్ వరకు కూడా ఆ వైబ్రేషను వెళ్ళిపోతూ ఉంటుంది. ఎక్కడ వరకైతే మన సంకల్పాలు చేరుతూ ఉంటాయో అక్కడ వరకు కూడా పవరు.
వైబ్రేట్ అనేది అవుతూ ఉంటుంది. సూక్ష్మ శరీరం నలువైపులా ఎనర్జీ ఫీల్డ్ ఆరాలాగా వెళ్ళిపోతుంది. ఇది తపస్సు యొక్క వైబ్రేషన్ లైట్లోకి వెళ్ళిపోతుంది, ఎనర్జీలోకి వెళ్ళిపోతుంది. పూర్తి ఆరా ఏకదం వైబ్రేట్ అయిపోతూ ఉంది. ఎనర్జెటిక్ ఫీల్డ్ అంటే ఆరా అంటేనే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అంటారు. ఫీల్డ్ అంటే ఒక ప్రదేశము. ఇది ఈ విధంగా క్రియేట్ అయిపోతుంది. సూక్ష్మ శరీరం నలువైపులా ఎనర్జీ ఫీల్డ్ అనేది అయిపోతూ ఉంటుంది. ఇలా తయారు అవ్వటం ఎనర్జీ ఫీల్డ్లోకి ఏ ఆత్మలు వచ్చినా వాళ్ళకి టచ్ అవుతూ ఉంటుంది. ఆరా ఈ ఎనర్జీ ఫీల్డ్లో ఆత్మల్ని ప్రవేశింపచేస్తూ ఉంటూ ఉంటుంది. అంటే స్వతహానే ఇది ఆటోమేటిక్గానే ప్రారంభం అయిపోతూ ఉంటుంది. మీ యొక్క తపస్సు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కర్మ, మీ యొక్క కర్మలు కూడా క్షయమైపోతూ ఉంటాయి. ప్రాతః పొద్దు పొద్దున్నే ప్రారంభం చేసింది మొదలుకొని వాయుమండలం మారిపోతుంది. ఇలాగా ఇక్కడ చుట్టూ ఉండేటువంటి సూక్ష్మ జగత్తు ఆత్మలు, కారణ జగత్తులోని ఆత్మలు అనగా ఏదైతే బాపూజీ చెప్తూ ఉంటారో అంతా కూడా పరివర్తన అవుతుంది. అనగా యుద్ధము, కళ, క్లేశాలు గురించి సంకల్పాలు చేసేవాళ్ళు కూడా బాగుపడిపోతారు, మారిపోతారు. దివ్య సంకల్పాలు, దివ్య ఆత్మలుగా వాళ్ళు కూడా అయిపోతారు. అంటే రాక్షసులు కూడా సురులైపోతారు, అసురులు అందరూ కూడా సురులైపోతారు, దేవతలుగా మారిపోతారు, దివ్య ఆత్మలుగా మారిపోతారు. వాయుమండలం యొక్క ప్రభావము పూర్తిగా చేంజ్ చేసేస్తూ ఉంటుంది. మీ యొక్క సంశయము కూడా మారిపోతుంది. అంటే ఇంక దీనిలో మీకే సంశయం అనేది ఉండకూడదు. 100% ఇది జరిగే తీరుతుంది, జరుగుతుంది. దీనికి ప్రూఫ్, ఆధారం మన శాస్త్రాల్లో చెప్పబడే ఉన్నాయి. బాపూజీ దీనికి రిజల్ట్ ఇలా ఉంటుంది అని ముందే చెప్పారు. ఇప్పుడు చూడండి, బయట ప్రపంచంలో కూడా మీరు ఏ ఆశ్రమానికన్నా వెళ్ళండి, అక్కడికి వెళ్ళటంతో ఆత్మల యొక్క మనసు, బుద్ధి, సంస్కారాలు చాలా వరకు మారిపోతూ ఉంటాయి. అంటే ఏంటి, అక్కడ తపస్సు చేస్తున్నారు, భలే హద్దులో తపస్సు కానీ కూర్చొని కానీ సంకల్పం అయితే చేస్తూ ఉన్నారు కదా. అది బేహద్దు సంకల్పం కాకపోవచ్చు. వాళ్ళు విశ్వ కళ్యాణం కోసము, విశ్వశాంతి కోసం అనే సంకల్పం చేస్తూ ఉంటారు. అది తప్పకుండా మనసు, బుద్ధి, సంస్కారాల్ని మార్చేస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళిన వాళ్ళ యొక్క ఆలోచనలు మార్చేస్తూ ఉంటుంది. ఒక ఆశ్రమం యొక్క ఆరానే మార్చేస్తుంది అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు చేసేటువంటి తపస్సు వల్ల. అందుకని ఆశ్రమంలోకి వచ్చిన వాళ్ళు ప్రభావితం అయిపోతూ ఉంటారు. ఇలా ఆరా తయారవుతుంది. మరి ఇలాగా ఒక చోట నుండి అనంత వాతావరణం మొత్తం, భూమి మొత్తం, అనంతకోటి బ్రహ్మాండాలు, మరి గెలాక్సీలు, మల్టీవర్స్ వరకు కూడా వ్యాపిస్తాయి అని బాపూజీ బేహద్దులో చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ మృత్యులోకము పూర్తిగా తమో ప్రధానం అయిపోయింది. దీన్ని మనం అమరలోకంగా తయారు చేయాలి. ఇంకా ఒక్క ఆత్మ చాలా డీప్గా తపస్సు చేస్తే వేల ఆత్మలను శుద్ధీకరణ చేయగలరు అని కూడా బాపూజీ అంటూ ఉన్నారు. ఇది ఆధ్యాత్మిక జ్ఞానంలో వచ్చేటువంటి రిజల్ట్. ఇప్పుడు దీన్ని ఒప్పుకోవాల్సిందే మనం. పక్కా పక్కాగా బేహద్ ఆత్మలు 500 నుండి వేల మంది, 1000 మంది ఆత్మలు పూర్తిగా పక్కా ఆత్మలు కూర్చొని 12 గంటలు 12 గంటలు తపస్సు చేస్తే కోటాను కోట్ల ఆత్మల యొక్క శుద్ధీకరణ అవుతూ ఉంటుంది. దీనితోటి మీ పూర్వజ ఆత్మలు, ఇంట్లో కూర్చున్నటువంటి ఆత్మలు వాళ్ళు కూడా పరివర్తన అయిపోతారు. మీ ఇంట్లోకి వచ్చేటువంటి వారు కూడా పరివర్తన అవుతారు. సూక్ష్మ జగత్తు కూడా చాలా తేలికగా అయిపోతుంది. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా హెల్ప్ లభిస్తూ ఉంటుంది. ఇప్పుడు వారి యొక్క శుద్ధీకరణ చాలా అవసరము. తర్వాత ఇక్కడ రెండో పాయింట్ ఏమనగా, దేవతలు కూడా ఈ భూమి మీదకి తపస్సు చేసే తపస్వి ఆత్మలను చూసి నమస్కారం చేస్తారు. ఋషుల్ని మునుల్ని గౌరవిస్తారు. వాళ్ళను కూడా నమస్కరిస్తూ ఉంటారు. మీరు కూడా చూసే ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే రామ రావణ యుద్ధం జరిగిందో పైన దేవతలు పూల వర్షం కురిపించారు. అదేవిధంగా సాధు సంత్ మహాత్ములు ఏదైతే గొప్ప కార్యక్రమం తపస్సు చేసి పరమాత్మని ఒప్పించి వరాలు పొందినప్పుడు వాళ్ళు త్యాగము తపస్సు దధీచిలాగా చేసినప్పుడు దేవతలు కూడా పూల వర్షం కురిపించారు అని కూడా మనము కథల్లో వింటూనే ఉంటాము. వేదాల్లో దాగబడినటువంటి గుహ్యమైనటువంటి రహస్యము స్పష్టంగా కొంతమంది చెప్పకపోవచ్చు, అవి రాంగ్ అని అనవచ్చు. అయినా కూడా మనము పాజిటివ్గా తీసుకొని ఆత్మని మౌన స్థితిలోకి తేజస్ స్వరూపంలోకి తీసుకొని వెళ్ళి ఉన్నత లోకంలో దేవత బ్రహ్మర్షి ఆత్మలు ఎవరైతే ఉన్నారో సిద్ధి స్వరూపాత్మలు, సిద్ధాత్మలు, వాళ్ళందరికీ కూడా మనము నమస్కారం చేయాల్సిందే. దేవతలు కూడా బ్రహ్మర్షులకు సిద్ధ పురుషులకు నమస్కారం చేస్తారు.
ఇది పరమ సత్యం. అంటే సూక్ష్మ జగత్తు ఆత్మలు చాలా రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. అసలు దేవతలు కూడా మరి ఏదన్నా శాపగ్రస్తులైతే శాపాన్ని విముక్తి చేసుకోవటానికి భూమి మీదకి వచ్చి తపస్సు చేయాల్సిందే. ఈ కథ మీరు తెలుసు కదా, చంద్రుడు కూడా భూమి మీదకి వచ్చి తపస్సు చేశాడు అని. అదేవిధంగా చాలా ముఖ్యమైన చాలా ఇంపార్టెంట్ విషయాలు దీంట్లో ఉన్నాయి. ఆత్మకు బలము, హెల్ప్ అనేది తపస్సుతోటి డెఫినెట్గా లభిస్తూ ఉంటుంది. కాబట్టి అనేక సార్లు బ్రహ్మలోకంలోనూ మహర్లోకంలోనూ దివ్య ఆత్మలు ఆ ఆత్మల చుట్టుప్రక్కల దర్శనం కూడా ఇస్తూ ఉంటూ ఉంటారు. ఏ విధంగా నారద ముని పైనుండి వస్తూ ఉంటారు హెల్ప్ చేయటం కోసం. కొంతమంది అంటుకుపోతూ ఉంటూ ఉంటారు, కొంతమందికి దర్శనము ఇస్తూ ఉంటూ ఉంటారు. ఆ ఆత్మల యొక్క అనుభవాన్ని కూడా మనము శబ్దాల ద్వారా వినను లేము. చాలామంది సూక్ష్మ జగత్తు ఆత్మలు ఉన్నారు అని బాపూజీ చెప్తూ ఉంటూ ఉంటారు. ఏలియన్స్ సూక్ష్మ జగత్తులో బోల్డంతమంది గ్రహాంతర వాసులేంటి, వేరే వేరే హయ్యర్ డైమెన్షన్ నుండి వచ్చిన ఆత్మలేంటి, వాళ్ళందరి గురించి కూడా బాపూజీ చెప్తూ ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే బాపూజీ బ్రహ్మాండం యొక్క జ్ఞానం ఇవ్వటం ప్రారంభించారో వేరు వేరు బ్రహ్మాండం నుండి ఆత్మలు వచ్చారు అని బాపూజీ అప్పుడు చెప్తూ ఉంటారు. అనంత బేహద్ జ్ఞానం చెప్పేటప్పుడు హయ్యర్ డైమెన్షన్ నుండి ఆత్మలు మరి లైట్ ఫామ్లో యుఎఫ్ఓలు వేసుకొని వచ్చి జ్ఞానం వింటున్నారు అని కూడా చెప్పేవాళ్ళు, వాళ్ళు కూడా వింటున్నారు అని చెప్పేవాళ్ళు. మనసుతోటి మనన చింతన చేస్తారని మనసులోనే మనసులోనే వాళ్ళు బాపుకి నమస్కారం, బాపు జ్ఞానం వినే పిల్లలకు కూడా నమస్కారం చేశారు అని బాపూజీ కూడా చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్లకు ఈ జ్ఞానము లభించలేదు. సాకార రూపంలో బాపూజీ అనంతకోటి బ్రహ్మాండాల జ్ఞానము, మల్టీవర్స్ జ్ఞానము ఇక్కడ ఉన్న పిల్లలకే చెప్తూ ఉన్నారు. కాబట్టి మనము ఏ స్కూల్ మాస్టర్కో నమస్కారం చేస్తూ ఉంటాం. అదేవిధంగా బేహద్దు పరంపరం జ్ఞానం ఇచ్చే బేహద్దు సుప్రీం టీచర్, సుప్రీం సద్గురుకి మరి అక్కడ ఉన్నటువంటి ఆత్మలు కూడా నమస్కారం చేస్తారు. ఈ తపస్సు బ్రహ్మ దృష్టాంతం కూడా అంటారు. తపస్సుతోటే బ్రహ్మను అనగా పరం ప్రకాశమును తెలుసుకోవచ్చు. ద్రష్టగా మీరు కావచ్చు, బ్రహ్మస్వరూపాన్ని తయారు చేసుకోవచ్చు. ఇలా చాలా గొప్ప విషయాలు బాపూజీ కూడా చెప్పారు. ఇది చాలా అద్భుతమైనటువంటి జ్ఞానం. దేవతలు కూడా ఈ భూమి మీద తపస్వీలకు నమస్కారం చేస్తారు అంటారు. మూడోది, తపస్సుతోటి సమయాన్ని మనము మార్చుకోవచ్చు అనే టైం టైంను కూడా లాక్ చేసుకోవచ్చు అనే ఇక్కడ విషయము మనము రెండో నెక్స్ట్ ఆడియోలో అనంతభాయ్ చెప్పేది, మనము ఎలాగా టైంను లాక్ చేసుకోవచ్చు, టైంను కూడా అతీతంగా చేసుకోవచ్చు అనే విషయాన్ని మనం ఇప్పుడు నెక్స్ట్ ఆడియోలో విందాం. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు బాపూజీ చెప్పేటువంటి దివ్య జ్ఞానము తెలుగులో అనువదించబడి అప్లోడ్ చేస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు ఈ వీడియోలు అందుతూ ఉంటాయి. నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. ఇట్లాంటి విషయాలు అందరికీ అందించాలి బంధుమిత్రులకి అంటే మీరు వాళ్ళకి సెండ్ చేయండి. అచా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. పరమా శాంతి.